హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. వరి పంటలో ప్రధానమైనటువంటి తెగుళ్ళ మందుల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానంగా వరి పంటలో చూసుకుంటే ఎక్కువగా వచ్చే తెగులు అగ్గి తెగులు. అగ్గి తెగులు వరి పంటలో నాటు వేసిన 20 రోజుల నుంచి గింజ పాలు పోసుకునే దశ దాకా ఈ అగ్గి తెగులు అయితే వస్తూ ఉంటది. అగ్గి తెగులుకు వాడవలసిన మందుల గురించి చూసుకుంటే మార్కెట్లో దొరికే trycyclozole సివిక్ అనే పేరుతో దొరుకుతుంది. అగ్గి తెగులు తక్కువ ఉధృతిలో ఉన్నప్పుడు ఈ trycyclozole అనే మందు అయితే పనిచేస్తుంది. అగ్గి తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే కార్టేవా కంపెనీ వాళ్ళ గెలీలియో సెన్సా వాడుకోవాలి. ఎకరానికి 400 ml Galileo సెన్సా వాడుకున్నట్లయితే అగ్గి తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్న అయితే ప్రభావంగా పనిచేస్తుంది. ఇంకొక తెగులు చూసుకుంటే పాంపడ తెగులు వరి పంటలో ఎక్కువగా నష్టపరుస్తుంది. పాంపడ తెగులు అనేది మనకు పొలంలో గట్ల మీద ఉన్న గడ్డి పైన అయితే తయారయ్యి క్రమేపీ ఆ గడ్డి నుంచి అయితే కర్రలకైతే సోకడం జరుగుతుంది. పాంపడ తెగులను షీత్ బ్లైట్ అని కూడా పిలుస్తారు. ఈ పొడ తెగులకు వాడవలసిన మందులు చూసుకుంటే మనకు మార్కెట్లో దొరికే ఎక్సాకోనజోల్ అనే మందు అయితే పాంపొడ తెగులకు పనిచేస్తుంది. పాంపొడ తెగులు కొంచెం ఉధృతి ఎక్కువగా ఉంది అనుకుంటే బేర్ వాళ్ళ nativo అయితే పాంపొడ తెగులకు ఎక్కువగా పనిచేస్తుంది. పొడ తెగులు తీవ్రంగా ఉంది అనుకుంటే మనకు మార్కెట్లో pulsur అనే పేరుతో మందు దొరుకుతుంది. అందులో ఉండే టెక్నికల్ చూసుకుంటే టైప్లూజమైడ్ అనే టెక్నికల్ ఉంటుంది. pulsur వాడడం వల్ల పాంపొడ తెగులు అయితే చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. ఇవి కాక మార్కెట్లో చాలా పెద్ద మందులు ఉన్నాయి, కానీ అవి అవసరం ఉండదు. ఈ మందులతోనైతే కంట్రోల్ చేసుకోవచ్చు. వరి పంటలో వచ్చే మరొక తెగులు బిఎల్బి. దీనినే బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు లేదా బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ అని కూడా పిలుస్తారు. బిఎల్బికి తాత్కాలికంగా మందులేమి లేవి, కానీ రాకుండా ఎక్కువగా సోకకుండా అయితే అరికట్టడానికి కొన్ని మందులైతే ఉన్నాయి. Dhanuka వాళ్ళ కనిక అనే మందు మనకి బిఎల్బికి కొంతవరకు పనిచేస్తుంది. ధనిక వాళ్ళ కనికతో పాటు plantometion కలిపి వాడుకున్నట్లయితే బిఎల్బిని ఎక్కువగా సోకకుండా చేసుకోవచ్చు. నేను చెప్పిన తెగుళ్ళ మందులతో అయితే మనకు తక్కువ ధరలో అయితే అన్ని రకాల తెగుళ్ళను అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.